అందరికీ నమస్కారం. పన్నెండు పూర్ణిమల వ్రతం ఏ విధంగా చేసుకోవాలి అనేది పూజ్య శ్రీ paripoornananda swami వారు ఇదివరకే ఒక వీడియోలో మనకి సవివరంగా తెలియజేశారు. ఆ వీడియో చూశాక మనలో చాలా మందికి చాలా సందేహాలే వచ్చాయి. ఆ సందేహాలన్నీ నివృత్తి చేసుకోవడం కోసం ప్రస్తుతం మనం స్వామీజీ వారితో ఉన్నాము. నమస్తే స్వామీజీ. ముందుగా ఇంట్లో ఈ ఆనవాయితీ లేనివారు, ఇంతకు ముందు ఎన్నడూ ఈ పూజ చేయని వారు ఈ పూజ చేసుకోవచ్చా అనేది మొదటి ప్రశ్న స్వామీజీ.
తప్పకుండా కొంతమందికి ఇళ్లల్లో వాళ్ళ వాళ్ళ వంశాచారము, కులాచారం బట్టి, లేదా వాళ్ళు వాళ్ళు ఏ ఏ గురువులను అనుసరిస్తున్నారో వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళకి మంత్రము, వాళ్ళ పూజ ఏదో ఉంటుంది. కొంతమందికి అయితే రోజూ పూజ చేసుకునే ఆనవాయితీ కూడా ఉండదు. ఏ శుక్రవారాలను లేకపోతే అప్పుడప్పుడు చేసుకోవడం, పండగలు వచ్చినప్పుడు చేసుకోవడం. కాబట్టి ఇప్పుడు ఈ ఈ పన్నెండు పూర్ణిమల యొక్క ఇది వ్రతం. ఇది అమ్మవారికి విశేషంగా చెప్పబడింది. పూర్ణిమార్చన సంతుష్టాయై నమో నమః అని అమ్మవారి యొక్క ప్రీతిపాత్రమైనటువంటి ఒక వ్రతం అది. ఈ పూర్ణిమ నాడు చేసేటువంటి వ్రతము మనకు ప్రకృతితో అనుసంధానమై ఉంటుంది, నడుస్తుంది. ఆ ప్రకృతి అనుసంధానమై చేసేటువంటిది మనకింతకు ముందు ఇటువంటి చేసినటువంటి దాఖలాలు లేకపోయినా, మనము ఇటువంటివి ఎప్పుడూ కూడా చూడకపోయినా ఖచ్చితంగా ఇది చేసుకోవచ్చు. ఇది ఒక్కటి ఫండమెంటల్ థింగ్ ఏంటంటే, నేను బాగుపడాలి, నేను ఎదగాలి, నేనేదో ఇది చేసి ఎవరో పాడైపోవాలి, లేకపోతే ఇంకోటి ఏదో నాశనం అయిపోవాలని కాదు కదా. నేను బాగుపడాలి, నేను మంచిగా ఉండాలి, నా బాగు సమాజానికి మంచి చేయాలి, నా బాగు కనీసం నా కుటుంబంలో వాళ్ళకి ఉపయోగపడాలి అనేటువంటి ఒక సంకల్పంతో చేసేది ఏమీ ఇబ్బంది లేదు, హ్యాపీగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు.
అయితే మన నా కోసం నేను అన్నట్టు కాకుండా వాళ్ళ అబ్బాయి కోసము లేదా భర్త కోసము, పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసము ఒక సంకల్పం పెట్టుకుని వారి కోసం ఈ పూజ చేయొచ్చా?
అంటే తప్పకుండా ఇప్పుడు ఎవరి కోసమైతే అనుకుని చేస్తున్నామో వారి కోసం చెయ్యొచ్చు. కానీ వారి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది ఇందులో, that counts. ఇప్పుడు వాళ్ళకి అసలు ఇటువంటివి నమ్మకాలే లేవు. ఇక్కడ అల్టిమేట్లీ మనకు వచ్చేటువంటిది ఏంటనంటే, మనం చూడాల్సింది ఎవరికైతే చేస్తున్నామో ఆ వ్యక్తికి ఎంత దీంట్లో కనెక్టివిటీ ఉంది. ఇది మానసికమైనటువంటి అనుబంధంతో కూడుకున్నటువంటిది. సో ఆ మనస్సు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెన్స్ ఉంటుంది. సో లేకపోయినా కూడా పర్వాలేదు, సంకల్పం మనం చేస్తూ ఉంటే దాని ప్రభావం ఉంటుంది. కానీ ఏ వ్యక్తుల కోసం చేస్తున్నామో ఆ వ్యక్తులు కూడా దీంట్లో కనీసం దాని పట్ల ఒక శ్రద్ధ, ఒక భక్తి, ఆ విశ్వాసము. పన్నెండు నెలలు వాళ్ళు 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 అక్కడే ఉన్నారనుకో, అదే ఇంట్లో ఉన్నారు, ఒకే ఇంట్లో ఉన్నారు, అప్పుడు కనీసం ఆ వ్రతమైనప్పుడు తీర్థం తీసుకోవడము, హారతి తీసుకోవడము, ప్రసాదం తీసుకోవడము, అలా ఉండగలగడం. లేదా పన్నెండు నెలలు వాళ్ళు ఉండరనుకో, ఆఖరి నెల, మొదటి నెల ఆఖరి నెల వాళ్ళు రాగలగడం మంచిది. ఒకవేళ పన్నెండు నెలలు వాళ్ళు రాలేరు, ఎక్కడో రిమోట్లో ఉన్నారనుకో, తప్పకుండా వాళ్ళకి ఇప్పుడు దూరంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఒక దీపారాధన చేసుకోవడం, ఆ రోజు సంకల్పం చేసుకోవడం, నా గురించి మా అమ్మ చేస్తుంది, లేదా నా గురించి మా నాన్న చేస్తున్నారు, లేదా నా గురించి నా భర్త చేస్తున్నారు, భార్య చేస్తున్నారు అనే ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా ఆ రోజు ఆ దీపారాధన చేసుకోవడము, అది చేసుకోవడం. అది కూడా కుదరలేని పరిస్థితుల్లో కనీసం దండం పెట్టుకోవడం, ఇది చాలు.
స్వామీజీ, ఆరోగ్యపరంగా కానీ దేహధర్మ పరంగా కానీ ఏదైనా ఆటంకం వచ్చినప్పుడు ఆ వ్రతం ఆ రోజు చేసుకోలేకపోతే దానికి ఏ విధంగా ఆ నెల చేసుకోలేకపోతే?
ఆ నెల ఖచ్చితంగా ఏ ఆటంకం లేకుండా పన్నెండు నెలలు ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళ, పురుషుడికైతే జనరల్లీ దేహధర్మపరంగా ఆటంకాలు ఉండవు. ఏదైనా ఆరోగ్యం ఆటంకం ఏర్పడము, లేదా ఇంట్లో ఏదైనా అనివార్య కారణాలు ఏర్పడము, అసందర్భంగా ఏదో ఒకటి జరగడము, అటువంటివి అయితే తప్ప. ఇక స్త్రీకి అనేటప్పటికీ యాభై ఏళ్ళు యాభై దాటితే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు, దేహధర్మం ఉండదు. కానీ ఇటువంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉండవు కదా. కాలము, ప్రకృతి, ప్రకృతి ధర్మం ఉంది, కాలధర్మం ఉంది, దేహధర్మం ఉంది, మనోధర్మం ఉంది. మనస్సు చికాగ్గా ఉంది, బాగులేదు, ఇంకా అసలు ఆ రోజు నేను కూర్చున్నా నేను చేయలేను అనిపించే పరిస్థితి వచ్చినప్పుడు కూడా మనం ఏం చేయలేం. కాబట్టి ఈ ధర్మాలన్నీ మనకు నూటికి నూరు పాళ్ళు కలిసి రావడం అనేది ఒక అవకా చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది. నేను నేను ఒక రెండు మూడు సార్లు చేశాను ఇది నా లైఫ్లో. ఏదో ఒక ఆటంకం ఒకసారి వచ్చింది కంప్లీట్గా. ఒకసారి అయితే పన్నెండు నెలలు చేయాలని పెట్టుకున్నాను, చేసేసాను. ఒకసారి ఒకసారి పన్నెండు నెలల్లో ఒకసారి ఆటంకం వచ్చింది. అలాంటప్పుడు ఏంటి దీనికి ప్రత్యామ్నాయం అంటే, మనము పది నెలలే చేసాము, ఒక రెండు నెలల ఆటంకం వచ్చిందని అంటే ఈ ఈ అది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు నెలలు కంటిన్యూ చేస్తాము. కానీ మధ్యలో ఏ మాసానికి చెందిన పూర్ణిమ ఆటంకం వచ్చిందో తర్వాత సంవత్సరంలో ఆ మాసానికి చెందిన ఆ పూర్ణిమ అది ఎప్పటికైనా అది పూర్తి చేయాలి. సపోజ్ వైశాఖ మాసం పూర్ణిమ, ఓకే, ఆ వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమను నేను చేయలేకపోతే ఏదో ఒక ఆటంకం వచ్చింది, తర్వాత సంవత్సరం పన్నెండు నెలలు పూర్తి చేస్తూ ఆ వైశాఖ పూర్ణిమది కూడా నాకు కుదిరినప్పుడు అది పూర్తి చేసేస్తాను. అంటే కంటిన్యూటీ దెబ్బతిన్నది. ఇప్పుడు సపోజు ఈ పన్నెండు పూర్ణిమల్లో పది పూర్ణిమలు చేశాను, రెండు ఆటంకం వచ్చిందనుకో, తర్వాత తర్వాత వెంటనే ఉండేటువంటి రెండు పూర్ణిమలు పూర్తి చేసేసుకుంటే పన్నెండు పూర్ణిమలు అయిపోతుంది. కానీ ఏ రెండు పూర్ణిమలైతే నేను వదిలానో ఆ రెండు నెలల పూర్ణిమల్ని నేను ప్రత్యేకంగా చేసేసుకుంటాను. అప్పుడు పన్నెండు పూర్ణిమలు చేసిన విశిష్టత మనకు లభిస్తుంది. అలాగే
అమ్మవారికి నివేదన చేసే ప్రసాదాల్లో పూలు పళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి కొన్ని దొరకకపోవచ్చు స్వామీజీ, అలాగే మన ఇక్కడ ఉన్న వారికి కూడా కొన్ని దొరకకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఏ విధంగా దాన్ని?
యా ఒకటి ఏంటంటే అమ్మని మనం కనెక్ట్ అవుతున్నప్పుడు బయట భౌతికమైనటువంటి పదార్థాలకి కొంతవరకు ప్రాధాన్యత ఇస్తాం. ఎక్కువగా మన మనస్సు ముడిపడి ఉండడం చాలా ప్రధానం. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఎవరో ఇద్దరు మనుషులు కలిసి ప్రయాణం చేస్తున్నారు, పార్ట్నర్స్గా ఉన్నారనుకో, వాళ్ళిద్దరి మనస్సుల్లో సరైన భావన ఒకరి పట్ల ఒకరు లేనప్పుడు కలిసి వాళ్ళు వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఏం చేస్తున్నా అది జస్ట్ నామకే వాస్తే అన్నట్టు ఉంటుంది, నామకహ నడుస్తుంటుంది, అంతే కదా. అంటే ఇద్దరికీ తెలుస్తుంది ఏంటంటే దీంట్లో సోల్ లేదు, దీంట్లో ఆ టేస్ట్ లేదు, ఆ సోల్ లేదు, స్టిల్ ఓకే చల్తా హై, చల్తీ కా నామ్ గాడి అన్నట్టు. కాబట్టి మనం పువ్వులు, పండు, నివేదన, ఒక సమయము, ఇవన్నీ ఏంటంటే మనలో ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తూ, మనలో ఒక కమిట్మెంట్ని ఇస్తూ, మనలో ఎక్కువ శ్రద్ధని కలిగించడం కోసం ఇవన్నీ సహకరిస్తాయి. కానీ ఇవేవీ లేనప్పుడు కూడా భక్త కన్నప్ప లాంటి ఉపమానం తీసుకుంటే ఆయన నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిట పట్టి దానిపైన ఊసి అదే అభిషేకం అన్నాడు. ఆయనకి ఏమి దొరకలేదు, అన్నం పెట్టడం ఆయనకి చేత కాదు, ఆయన కొండ మనిషి. ఆయన ఏం చేశాడు, వెళ్ళే జంతువుని ఏదో తీసి కట్ చేసి ఆ ముక్కలు పెట్టి ఇదే మాంసం పెట్టి ఇదే తిను అన్నాడు. ఇంకా ఆయనకి కంట్లో నుంచి ఏదో ధార కారుతూ ఉందనంటే ఆయన ఒక చేత్తో ఆపాడు, ఇంకా ఆపలేకపోతున్నాడు, ఇంకా అన్నీ చేస్తే కాళ్ళు పెట్టి ఆపాడు దాన్ని. సో తన కన్ను పొడుచుకుని పెట్టాడు. అంటే భక్తి యొక్క పరాకాష్ఠలో భక్తి అనేటువంటి కాన్సెప్ట్ ఎప్పుడైతే మనము ఫుల్ఫిల్ చేయడం మొదలు పెడతామో ఇవన్నీ సెకండరీ అయిపోతాయి. అర్థమైంది కదా? ఎందుకంటే ఆ భక్తి ఆ పారవశ్యంలో మనం అమ్మతో కనెక్ట్ అవుతూ పోతుంటాం. ఆ భక్తిలో ఇంకా మనకు ఇవే ఉండదు. ఇప్పుడు ఒక స్త్రీ ఉందనుకో, చాలా అందంగా తయారైంది, నగలు వేసుకుంది, మంచి బట్టలు వేసుకుంది, అన్నీ వేసుకుంది, బయటికి వెళ్ళింది, తన బిడ్డను కూడా తీసుకెళ్ళింది, చంటి బిడ్డని. సో ఇప్పుడు ఆ డ్రెస్సు, ఆ బంగారం ఎవరికి? బయట వాళ్ళకి. తన బిడ్డకి అవేవి కాదు. ఒక రకంగా చెప్పాలంటే తనకు ఆకలి పాలు కావాల్సి వస్తే అవి ఆటంకాలే కదా, బయటికి ఆభరణాలే కానీ తన బిడ్డకు ఆటంకాలు. సో అవన్నీ తీస్తే తొలగిస్తే కానీ తన బిడ్డకి ఆహారం ఇవ్వలేదు. సో అప్పుడు ఆ స్త్రీ ఆభరణానికి వాల్యూ ఇస్తుందా? లేదు, ఇది నా బిడ్డకు ఆటంకం అని తొలగించడానికి వాల్యూ ఇస్తుందా? చెప్పు.
తొలగించడానికి
ఎందుకంటే తన బిడ్డకి. అలాగనే అమ్మతో కూడా మనం కనెక్ట్ అయినప్పుడు ఈ బయట ఉండేటువంటి వస్తు సామగ్రిలు ఇవన్నీ దాని ప్రాధాన్యత దానికి ఉంది బయటికి.
కానీ ఒక్కసారి మనం లోపల మనం గదిలో పూజ చేస్తే ఇవన్నీ కావాలి, కానీ మదిలో మనం పూజ చేయడం మొదలు పెడితే ఇవన్నీ సెకండరీ అవుతాయి. కాబట్టి మనకి ఇవి దొరకనప్పుడు లేదా అంత డబ్బు పెట్టి మనం ఖర్చు పెట్టి చేయలేమనుకున్నప్పుడు ఎంత నీకు ఓపిక ఉంటే ఏది దొరికితే దాంతో చేయండి. ఏమీ దొరకలేదు తులసి పత్రం పెట్టేయండి. తులసి అన్నిటికీ ప్రత్యామ్నాయం. మారేడు దళం, తులసి దళాలు, ఇవి రెండు దేనికైనా ప్రత్యామ్నాయం. ఏది దొరకకపోతే అక్షంతలు అంటారు కదా, అక్షంతల కంటే తులసి దళము, మారేడు పత్రం ఇవి చాలా ప్రత్యామ్నాయం అన్నిటికీ. కాబట్టి వాటితో చేయొచ్చు. పండ్లు ఉన్నాయి, అది కొనాలంటే ఖరీదు, పాపం అది కూడా కొనలేని స్థితిలో ఉండొచ్చు. కానీ మనం ఏం చేస్తాం, పటిక బెల్లము, లేకపోతే మన ఇంట్లో బెల్లం ముక్కుంటే బెల్లం ముక్క, ఏమీ లేదు జస్ట్ పంచదార ఉంటే పంచదార, నాకు ఇదే అమ్మా నువ్వు ఇచ్చావు, నాకు అది ఇవ్వగలిగే స్థితి వచ్చినప్పుడు అదే పెడతాను అని ఆలోచన చేయొచ్చు.
స్వామీజీ, పూర్ణిమ రోజే ఆబ్దికం కానీ సూతకం కానీ, లేదా మా తండ్రి గారు కాలం చేసి ఒక ఆరు నెలలు అవుతుంది మేము చెయ్యొచ్చా అని కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి స్వామీజీ.
యా ఇప్పుడు అలాంటప్పుడు మనకు పితృకర్మకి ప్రాధాన్యత ఇవ్వాలి. దేవపితృకర్మలలో పితృకర్మకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ముందు తల్లిదండ్రులు, పెద్దలు, వాళ్ళకి చేయాల్సింది చెయ్యకపోతే అది దోషం. దైవానికి చెయ్యకపోయినా దోషం లేదు. దేవుడేం మనల్ని నువ్వు నన్ను పూజించలేదు కాబట్టి నేను శిక్షిస్తానని అనడు. కానీ ఈ పితృకర్మలలో మనం ఖచ్చితంగా దాన్ని అనుసరించాలి. అది మనకు ఆ రోజు కనుక సంక్రమించిన దాన్ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. తర్వాత ఇంకొక నెల పెట్టుకోవచ్చు.
పురిటి మైల ఏటి మైల ఉన్న వాళ్ళు ఈ పూజ చేయొచ్చా అనేది ఒక సందేహం.
అంటే ఖచ్చితంగా ఆ ఆ మైల అప్పుడు మనం మైల పాటిస్తాం. మనం అది పాటించాలి, పాటించడం ధర్మం. సో అది మనకు శాస్త్రరీత్యా మనకు పెట్టినటువంటి ఒక నియమం. నియమాన్ని మనం ఉల్లంఘించక్కర్లేదు. కాబట్టి అది దాటిన తర్వాత మనం దాన్ని ఆచరించవచ్చు.
విదేశాల్లో ఉన్న వాళ్ళకి తిథులు సమయాలు ఇలా కొంచెం తేడా ఉంటుంది కదా స్వామీజీ, వాళ్ళు ఏ టైమింగ్స్ని ఏ తిథుల్ని ఫాలో అవ్వాలి?
సో విదేశాల్లో పూర్ణిమ రాత్రిగల్ల పూర్ణిమ వాళ్ళు రాస్తున్నారు, క్యాలెండర్స్ ఉన్నాయి. వాళ్ళకి ఆ క్యాలెండర్ని ఫాలో అవ్వచ్చు. వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి టైం జోను, లాంగిట్యూడ్, లాటిట్యూడ్కి తగ్గట్టుగా వాళ్ళు అక్కడ దాన్ని ఇస్తున్నారు, క్యాలెండర్స్ ఇస్తున్నారు.
ప్రతి నెల ముడుపు కట్టాలి అని మీరు చెప్పారు స్వామీజీ, అది ప్రతి నెల ఖచ్చితంగా కట్టాలా? కట్టిన దాన్ని ఏం చెయ్యాలి? పూజా గదిలోనే ఉంచాలా?
ప్రతి నెల ముడుపు కట్టడం అంటే ఒక రూపాయి లేదా పది రూపాయలు, ఎక్కడ లక్ష వరకు నీకు ఓపిక. లేదు నువ్వు కోటి రూపాయలు పెట్టాలి ప్రతి నెల అమ్మవారికి పెట్టు. కానీ నా నా భావన ఏంటనంటే, నేను ఏదైతే భక్తితో అమ్మ అనుకుని పెడుతున్నానో ఇది రేపు అమ్మవారి రూపంలో ఉండేటువంటి పది మందికి ఇది నా ద్వారా ఒక మంచి జరగాలి. రూపాయి చొప్పున పన్నెండు నెలలు పన్నెండు రూపాయలు పెట్టామనుకో, ఏం చేయొచ్చు పన్నెండు రూపాయలతో? మనం వెళ్ళి ఒక చిన్న పాప ఉంటుంది, పాపం తనకేమీ అవకాశం ఉండకపోవచ్చు, దానికి మంచిగా ఏదైనా దానికి ఇష్టమైంది కొని పెట్టచ్చు కదా. లేదా మనం ఇంకొద్దిగా ఎక్కువైతే వేరే ఏదైనా చేయొచ్చు. ఇలాగా మనం ఎనీథింగ్ నా దానివల్ల ఒక మంచి కార్యం జరగాలి. ఇది ముడుపు కట్టడం యొక్క తాత్పర్యం.
పూజా సమయంలో కలసమా, పసుపు బొమ్మను పెట్టుకోవాలా, లేదంటే అమ్మవారి పటానికి చేయాలా, లేదా శ్రీ యంత్రానికి చేయాలా?
ఇప్పుడు <clears throat> generally మనం వ్రతం అనేటప్పుడు ఒక కలస, దాని మీద ఒక కొబ్బరికాయ, దాని మీద ఒక జాకెట్ ముక్క ఇవి పెడతాం. సో దీన్నే మనం ఆ కలసని ప్రతి నెల వాడుకోవచ్చు, ఆ జాకెట్ ముక్కని ప్రతి నెల వాడుకోవచ్చు. ఒకవేళ మేము మార్చుకుంటాం అనుకున్న వాళ్ళు మార్చుకోవచ్చు, ఇబ్బంది లేదు జాకెట్ పీస్నది. సో కాబట్టి మనకు కలస, కొబ్బరి, నారికేళము, దాని మీద జాకెట్ ముక్క పెట్టాలి. పెట్టి వ్రత సంకల్పము ఉండాలి, అంటే పూర్ణ కలస అంటారు దాన్ని, అది పెట్టి చేయాలి. పెట్టి అమ్మవారి యొక్క పటం ఉంటుంది. అలాగనే ఇప్పుడు ఇక్కడ నుంచి చాలామంది శ్రీయంత్రము, అక్షయ పాత్ర తీసుకెళ్లారు, దానికి కుంకుమార్చన చేసుకోవచ్చు.
అమ్మవారికి నివేదన చేసే ప్రసాదాల్లో పరమాన్నం, పులిహోర, దద్దోజనం ఇలాంటివి చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ కొన్ని మీరు సెలవిచ్చారు మినువులతో, నువ్వులతో అనేది, అది ఎలా చేయాలనేది కొందరి ప్రశ్న.
యా ఇప్పుడు నువ్వులు తోటి అన్నం అంటే మామూలుగా మనం నువ్వులకి మనం నువ్వులు వేపేసుకుని then తర్వాత కొంత ఎండుమిరపకాయలు, తర్వాత జీలకర్ర కొద్దిగా లైట్గా, ఇవి మూడు వేపేసుకుని పౌడర్ చేసుకోవడం. అన్నం వండిన తర్వాత ఈ పౌడర్ని దాంట్లో వేసి పైన పోపు వేసేయడం, కొద్దిగా నెయ్యితోటి కొద్దిగా కరివేపాకు అవి ఇవి వేసి కొంత ఆవాలు ఇవన్నీ వేసి దాన్ని పోపు వేసి మినపప్పులు అవన్నీ వేసుకోవచ్చు. వేసి దాంతో మనం అది చేయొచ్చు. మినుముల అన్నం అంటే కూడా అంతే సేమ్, మినపప్పు మినప గుళ్ళు ఉంటాయి కదా, అది వేపేసుకుని దాన్ని జీలకర్ర ఎండుమిరపకాయలతో వేపేసుకుని దాన్ని రైస్లో కలిపేస్తాం. కలిపేసి దానికి తగ్గ ఇది వేసుకుంటాం.
కదంబం అనేదో చెప్పారు స్వామి.
కదంబం అంటే మనకు అవైలబుల్గా ఉన్న కూరగాయలు అవన్నీ వేసి సాంబార్ లాగా పప్పుతో ఇవన్నీ వేసి సాంబార్ లాగా కొద్దిగా సాంబార్ పౌడర్ అది మిక్స్ చేసి దాన్ని చాలామంది ఏంటంటే కదంబం అంటే రైస్తో దమ్ లాగా పెడతారు, అంటే రైస్ అలా వేసి దాంట్లో ఇవన్నీ వేసి దమ్ పెడతారు. అలా కాకుండా రైస్ అయిన తర్వాత దాన్ని కలిపేసి దాని మీద నెయ్యి అది వేసి అభిగరించి అమ్మవారికి పెట్టచ్చు.
పన్నెండు పూర్ణిమలు పూర్తయిన తర్వాత చివరి రోజు ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళాల్సి ఉంటుందా?
ఖచ్చితంగా ఆఖరి రోజు ఆ పూర్తిగా పన్నెండు పూర్ణిమల వ్రతం పూర్తయింది, మనము ఏదో ఒకటి అమ్మవారి దాంతో కనెక్ట్ అయ్యి ఉంటే అందుకే నేను చెప్పాను, మీరు శ్రీపీఠానికైనా రావచ్చు అమ్మవారి దగ్గరికి, లేదు మీరు ఎక్కడైనా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇలా పన్నెండు పూర్ణిమలు చేసుకునే అవకాశం భాగ్యం నాకు కల్పించావు, సో నన్ను నా కుటుంబాన్ని చల్లగా చూడమని మనం కోరుకుని అమ్మవారి దగ్గర ఆ పన్నెండు పూర్ణిమల వ్రతాన్ని ఉద్వాసన అక్కడ చేసుకోవచ్చు. అంటే మన ఇంట్లో కలస ఉద్వాసన చేస్తాము, ఆ కొబ్బరికాయ తీసుకెళ్ళి అమ్మవారి యొక్క ఆలయంలో మనం కొట్టుకో.
ఈ పన్నెండు పూర్ణిమల వ్రతం లలిత అమ్మవారికైనా గాయత్రి అమ్మవారికి కూడా చేయొచ్చా?
ఈ పన్నెండు పూర్ణిమల వ్రతం సి ఎనీథింగ్ అల్టిమేట్లీ చే చేసేది లలితా సహస్రనామం. లేదు నేను గాయత్రి అమ్మవారికి చేస్తానంటే కూడా చెయ్యొచ్చు. అంటే అమ్మ అనేటువంటి ఆ ఆ ఆగమానికి, శాక్తేయంలో ఆగమానికి పూర్ణిమ అనేది చాలా ప్రధానమైన తిథి. ఆ పూర్ణిమ తిథిని అమ్మవారికి ప్రధానంగా మనం చేస్తాం. అందులో లలిత అనేటువంటిది పరాదేవత, ఆవిడికి ఆవిడికంటే పైన ఏ దైవము లేదు. ఇక గాయత్రి, సరస్వతి, లక్ష్మి, సంధ్య ఇవన్నీ కాదు, హరిహర బ్రహ్మాదులు కూడా ఆ దైవ దేవత కంటే పెద్ద కాదు. ఎవరైనా ఆ దేవత యొక్క అధీనంలో, ఆ పరిధిలో ఆ ఆ శక్తులన్నీ కూడా ఆవృత్తమై ఉంటాయి.
ఆన్లైన్లో ఈ పూర్ణిమ వ్రతం కూడా మాకు చేయించవచ్చు కదా ఆన్లైన్ ద్వారా స్వామీజీ అన్నది ఒకరి విన్నపం స్వామీజీ, దీనికి మీ సమాధానం.
ఆలోచన చెయ్యాలి, చేసి ఒకసారి కుదిరితే తప్పకుండా అది ఆన్లైన్లో చేయించే ప్రయత్నం అంటే చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేసుకుంటే బెటర్ ఉంటుంది. కానీ ఆన్లైన్లో కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. అది అది కూడా మంచి సూచనే. ఇక్కడ చేయించేస్తాం. అది ఒక వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది కాబట్టి అది ఎలా చేయించాలనేది ఒకసారి మాట్లాడి దాన్ని బట్టి కూడా నేను ఒకసారి ప్లాన్ చేస్తాను.
ఇంట్లో కుంకుమార్చన చేసుకునేటప్పుడు చదవాల్సిన శ్లోకాలు ఏంటి అన్నది
మనకు ప్రధానంగా లలితా సహస్రనామము, ఖడ్గమాల ఇవి చదువుకోవచ్చు. అది రాలేని పక్షంలో అది మనం పెట్టుకుని ఒక ఆడియో ఏదైనా వింటూ మనం అలాగా చేస్తూ ఉంటే కూడా వస్తుంది. కాబట్టి ఇప్పుడు త్వరలో మనం ఆన్లైన్లో కూడా డైలీ కుంకుమార్చనకి అంటే ఇంట్లో చేసుకునేదానికి ఇక్కడ శ్రీపీఠం నుంచి ప్రారంభం చేస్తాము. కాబట్టి వాళ్ళు దాన్ని వింటూ అలవాటు చేసేసుకోవచ్చు.
ఈ మహాశక్తి యాగంలో దాదాపు నలభై వేల గడపలకు శ్రీయంత్రం చేరుకుంది స్వామీజీ. శ్రీయంత్రం పాత్ర, అక్షయ పాత్ర. ఈ అక్షయ పాత్రను కొంతమంది అపార్ట్మెంట్స్లో ఉంటారు, కొంతమంది సొంత ఇంట్లో ఉంటారు, చిన్న చిన్న గ దేవుడి గదులు ఉండొచ్చు. అలాంటి సందర్భాల్లో ఆ అక్షయ పాత్రకు ఎలాంటి దోషం లేకుండా ఏ విధంగా దాన్ని,
అది ఎక్కడ పెట్టినా దానికి దోషం లేదు. ఎందుకంటే దాన్ని ఆ రకంగా ఆ ఆ యంత్రాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో బీజాక్షరాలు ఉండవు, కేవలం మంత్రము ఆవాహన జరిపి ఆ యంత్ర కోణాలు ఉంటాయి కదా, ఆ కోణాలని చేసి దాంతో తయారు చేసినటువంటిది అది.
సో దాంట్లో మంత్రం ఉంటుంది, దాంట్లో బీజాక్షరములు అనేవి లేవు. అందుకని అది ఎక్కడ పెట్టుకున్నా ఏదైనా దానికి దోషం లేదు.
మహాశక్తి యాగంలో ప్రత్యేక పూజలు నిర్వహించినటువంటి దాతలకు రాగి యంత్రం, వెండి యంత్రం, సువర్ణ యంత్రం అని కూడా ఇవ్వడం జరిగింది. వాటిని ఏ విధంగా దోషం లేకుండా చూసుకోవాలి, ఎక్కడ పెట్టాలి?
ఓకే, మంచి ప్రశ్న ఇది. ఇప్పుడు ఆ యంత్రం కూడా బీజాక్షరాలతో లిఖించబడలేదు. ఎందుకంటే నేను ఏది చేస్తున్నా దాని జాగ్రత్తలు తీసుకుంటాను. ముందేంటంటే మంచి జరగడం అనేది ఒక అంశమైతే, దానివల్ల మనకు ఇబ్బంది కలగకుండా ఉండేలాంటి ఒక ఆ లేయర్, ఆ ప్రొటెక్టింగ్ లేయర్ అనేది ఉండాలి. నేను ఎప్పుడు దానికి ముందు ప్రి ప్రిఫరెన్స్ ఇస్తాను. సో కాబట్టి ఆ సేఫ్టీ, ఆ ప్రొటెక్టింగ్ లేయర్ అనేటువంటిది నేను ప పక్కాగా అనుసరించే తయారు చేసింది. కాబట్టి దాన్ని చాలామంది ఏంటనంటే ఫోటోలాగా కట్టి, నేను చాలామందికి చెప్తుంటాను, వాళ్ళు ఇంట్లో నుంచి వీధిలోకి వెళ్ళేటప్పుడు ఏదైతే మెయిన్ గుమ్మం ఉంటుందో ఆ గుమ్మం పైన కనుక దాన్ని ఆ ఫోటో పెట్టుకుంటే వెళ్ళేటప్పుడు వాళ్ళు దాన్ని దర్శించుకొని వెళతారు. దాంట్లో అన్ని మంత్రం ఏదైతే రాశానో వాళ్ళు రక్షింపబడాలి, వాళ్ళకి ఆనందంగా ఉండాలి, వాళ్ళు ఏ కార్యం నిమిత్తం వెళ్తున్నారో ఆ కార్యం విజయం కావాలి, వాళ్ళకి ఎటువంటి రోగాలు కానీ అరిష్టాలు కానీ ముట్టుకోకుండా వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలి. ఇవే అక్కడ ఉన్నటువంటి మంత్రాలు. ఆ యంత్రము, ఆ కోణాలు, దానికి సంబంధించినటువంటి నాలుగు ద్వారాలకి నాలుగు మంత్రాలు ఇలా పెట్టాను. సో కాబట్టి వాళ్ళు వెళుతున్నప్పుడు దాన్ని దర్శించుకుని వెళ్ళిపోవచ్చు. దాన్ని అమ్మవారి దగ్గర పెట్టాము, అర్చన చేసి వాళ్ళకి ఇస్తున్నది కాబట్టి ఏ దోషము లేదు,
పూర్వ సుహాసినులు ఈ వ్రతం చేయొచ్చా స్వామి?
తప్పకుండా చేయొచ్చు.
ఓకే స్వామి. చివరి
సో దీంట్లో అమ్మ దానికి అమ్మకు ఇటువంటివి ఏదీ లేదు. అమ్మ అనేది అమ్మ అంతే.
చివరి ప్రశ్న స్వామీజీ, మహాశక్తి యాగం సమయంలో కుంకుమార్చనలో అంబా శ్రీపీఠ నిలయ అని చెప్పి ఒక మూడు లైన్లు మీరు చెప్పించడం జరిగింది. అది ఇంట్లో కుంకుమార్చన చేసుకుంటున్నప్పుడు చెప్పొచ్చా?
చెప్పొచ్చు, తప్పేం లేదు. అంబా శ్రీపీఠ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి, దేవి శ్రీపీఠ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి, మాతా శ్రీపీఠ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి అనేటువంటిది. అంటే అమ్మని మనం అంటే శ్రీపీఠము అని అంటే kakinada లో ఉండే శ్రీపీఠం అనేది ఒకటి. ఇంకొకటి ఉంది ఏంటనంటే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే అని వస్తుంది. శంఖచక్ర గదా పద్మే మహాలక్ష్మి నమోస్తుతే అంటే శ్రీపీఠే సుర పూజితే అంటే శ్రీపీఠములో సురుల చేత పూజింపబడేది. శ్రీపీఠం అని అంటే అమ్మవారి యొక్క క్షేత్రం అది, అమ్మవారి యొక్క స్థావరం అది, స్థానం. కాబట్టి దాని పేరే నేను ఇక్కడ శ్రీపీఠం అని పెట్టాను, ఇక్కడే అమ్మ ఉందనేటువంటిది. కాబట్టి తప్పకుండా చేయొచ్చు వాళ్ళు.
చాలా సంతోషం స్వామీజీ, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మా సందేహాలను నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు స్వామి.
త్వరలో మనం అమ్మతో లక్ష మంది కార్యక్రమాని కోసం అందరూ రిజిస్టర్ చేసుకుంటున్నారు. తప్పకుండా ఇంకా కూడా తొందరగా దాన్ని పూర్తి చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే అధికంగా అయితే ఇక్కడ కష్టమవుతుంది కాబట్టి త్వరగా దాన్ని పూర్తి చేసి అమ్మతో లక్ష మంది కార్యక్రమానికి ఒకటే రోజు వంద కోట్ల పారాయణ చేసేటువంటి ఒక ప్రక్రియ ప్రయత్నం చేస్తున్నాం. అది దిగ్విజయంగా అమ్మవారి అనుగ్రహంతో పూర్తవుతుందని ఆశిద్దాం.
చాలా సంతోషం స్వామి, నమస్తే.
స్వస్తి.
చూసారు కదండి, మరి స్వామివారు సెలవిచ్చినట్టుగానే ఎక్కువ సందేహాలు మన మనసులో తావివ్వకుండా అమ్మపై ఎక్కువ భక్తిని ఉంచి మనం ఈ పన్నెండు పూర్ణిమల వ్రతాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుందాము. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాము. శ్రీమాత్రే నమః.